Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ICDS Movva project వద్ద ఆరో రోజు జరిగిన అంగన్వాడీ సమ్మె. ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మొవ్వ ప్రాజెక్టు వద్ద చెవులో పూలు పెట్టుకుని నిరసన దీక్ష చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే అంగన్వాడీల సమస్య పరిష్కరించాలని కోరారు. గత 6 రోజుల నుండి రాష్ట్రంలో 1,00,000 మంది అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ మరియు మినీ అంగన్వాడీ వర్కర్స్ 257 ప్రాజెక్టుల వద్ద 55,605 సెంటర్ల వద్ద సమ్మె చేయడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని సమ్మెను విరమించేటట్లు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పామర్రు నియోజకవర్గ సిఐటియు నాయకులు గొడుగు గంగాధర్రావు హాజరై కార్మికులు సందేశం ఇచ్చినారు. ఈ కార్యక్రమంలో రాజారత్నం, విజయ, సిఐటియు మండల నాయకులు కాకి రాజశేఖర్, 5వ జిల్లా అధ్యక్షులు రాలు చెబ్రోలు, బసవ పూర్ణమ్మ, సిపిఎం జిల్లా నాయకులు శీలం నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
20 సంవత్సరాల నుంచి ఈ సర్వీసులో కొనసాగుతున్నారు. వాళ్ళ సేవలు గ్రామీణ ప్రాంతంలో ఈరోజు చాలా అవసరమైనాయి. ఈరోజు భారతదేశంలో శిశు మరణాలు కానీ, ఆకలి చావులు కానీ, స్కూల్ డ్రాపింగ్ కానీ తగ్గిందంటే కారణం ఏంటంటే అంగన్వాడీ సెంటర్లో, అంగన్వాడీలో పనిచేసేటువంటి ఆయాలు, టీచర్ల యొక్క కృషి వల్లే జరిగింది. అలాంటి వ్యవస్థని భారతదేశంలో నిర్వీర్యం చేయడానికి ఈరోజు ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఈ విషయాన్ని సిఐటి, ఆంధ్రప్రదేశ్ సిఐటియు, అది ఆల్ ఇండియా సిఐటియు కమిటీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుని వీళ్ళకి న్యాయం చేకూర్చకపోతే ఈ సమ్మెను, పోరాటాలను ఉధృతం చేసి ఎట్టైనా ఎలాగైనా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి వాళ్ళ హక్కులు సాధించుకోవడం కోసం వాళ్ళ వెన్ను వెంట భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఈరోజు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఒకసారి పునరాలోచించుకోవాలి. ఎంతవరకు కూడా వాళ్ళ యొక్క ఎలక్షన్స్లో విజయాలు సాధించడం కోసం అంగన్వాడీలను అడ్డం పెట్టుకొని వాళ్ళతో పూర్తి సమాచారం సేకరించి ఆయా ప్రాంతాల్లో వాళ్ళు లేనిపోని కళ్ళబొల్లి కథలు చెప్పి ఇప్పటి వరకు నెట్టుకుంటూ వచ్చారు. కానీ రాబోయే రోజుల్లో వాళ్ళ ఆటలు ఇంకా సాగవు. ఏదైతే సుప్రీంకోర్టు వీళ్ళకి తీర్పునిచ్చిందో వీళ్ళ గ్రాడ్యుటీ ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వీళ్ళని కార్మికులుగా గుర్తించాలని, వీళ్ళని రెగ్యులర్ చేయాలనే సూచనలు ఏదైతే సుప్రీంకోర్టు చేసిందో ఆ యొక్క సూచనల్ని ఖచ్చితంగా శిరసావించి అమలు చేసి వీళ్ళ యొక్క అభ్యున్నతికి ఉపయోగపడాల్సిన అవసరం ఎంతైనా ఈ ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు దాటవేసే ధోరణుల్లో నడుస్తున్నాయి. ఆ పద్ధతి సరైనది కాదు. ఏది నాయకులు చెప్తే విని తల్లొంచుకునే రోజులు పోయినాయి. జనం చైతన్యవంతమయ్యారు. కాబట్టి మీరు ఎప్పుడు ఏం చేసేది కూడా ఎవరి కోసం ఏం చేస్తున్నారని కూడా జనం అంతా గమనిస్తున్నారు. వీళ్ళ విషయంలో సరైన న్యాయం జరగకపోతే రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా సరైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ పట్ల వైఖరి,
ఒక అతను ఉన్నాడు, కాస్త వీటిని కట్ చేసి సోల్డరింగ్ చేసి
మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ పట్ల మొండి వైఖరి.
మా మైకు బ్యాటరీ కాలిపోయింది.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
Anganwadi Workers and Helper Union వర్ధిల్లాలి. AP Anganwadi Workers and Helper Union వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
AP Anganwadi Workers and Helper Union.
వర్ధిల్లాలి.
కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.